Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అమ్మ కొత్తగా ఫ్రెండ్స్ అంటుంది మా అక్క. హాయ్ అండి అందరికీ అనేది కదా. కొన్ని కొన్ని నేర్చుకుంటున్నా, కొన్ని కొన్ని మార్చుకుంటున్నా. ప్రతి వీడియోలో చెప్తానే ఉంటావు నువ్వు మార్చుకునేదిలే చేసేదిలే అంతే అని. హాయ్ ఫ్రెండ్స్, ఏం చెప్తున్నా తెలుసా? గోరింటాకు పెట్టుకున్నా. మొన్న వీడియో చేసినా కదా, గోరింటాకు పండితే మంచి మొగుడు వస్తాడని చెప్పేసి. ఏడ పండింది? పండిందా లేదా మీరే కామెంట్ చేయండి. పండిందా? ఎక్కడ పండింది? మంచి మొగుడు అంట. మోసపోయాను ఫ్రెండ్స్, నేను మోసపోయాను. నాలా మీరు ఎవరు మోసపోవద్దు. అంటే పెళ్ళికి ముందు గోరింటాకు పెట్టుకొని చూసుకోలేదా? మాట్లాడుతుంటే అంటే ఎందుకు వినపడకూడదనే?
వినపడాలనే పాపాత్ములు ఎక్కడే ఉండరు, చుట్టుపక్కల తిరుగుతుంటారు భార్య రూపంలో, తెలుసుకోండి.
నిజంగా మేము పెళ్ళికి ముందు మా బావ గురించి ఎంక్వైరీ చేయలేదండి. పెళ్ళికి ముందు ఎంక్వైరీ చేసింటే బాగుండు.
ఆ,
ఎవరైనా కూడా పెళ్ళికి ముందు ఎంక్వైరీ చేసుకొని పెళ్ళి చేసుకోండి.
ఆ,
అలాగే పెళ్ళి చేసుకోవద్దు. చేసుకున్న తర్వాత చాలా నష్టపోవాల్సి ఉంటుంది.
ఉమ్.
నేను నాలా చెప్పట్లా, నార్మల్గా చెప్తా.
ఇప్పుడు నీకు జరిగిన నష్టమైంది మేడం.
నేను అందుకే నాలా చెప్పలేదు కదా, పెళ్ళికి ముందే ఎంక్వైరీ చేసుకోవాలి అని చెప్తున్నా.
ఉమ్.
చేసుకోవాలా చేసుకోవద్దా నువ్వు చెప్పు.
ఇప్పుడు చెప్పినాను కదా దోస్తులు డైలాగు, పాపాత్ములు ఎక్కడ ఉండరు, భార్య రూపంలో మన కళ్ళ ముందే తిరుగుతుంటారు.
ఏయ్!
అది కరెక్ట్ అని ఇప్పుడు వర్తిస్తుందా? వర్తిస్తుందా?
వర్తించదు, వర్తించదు, వర్తించదు.
వర్తించదా? మా దోస్తులు చెప్తారు.
మీ దోస్తులు చెప్పేది ఏముంది, నేనే చెప్తున్నా. పెళ్ళికి ముందు ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ మనం ఎంత తెలుసుకున్నా పెళ్లి తర్వాత ఎలా మారతారన్నది ఎవ్వరి చేతుల్లో లేదు.
ఉమ్.
అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే మన తలరాతను బట్టి ఉంటుంది, అంతే.
మారుడు చేరుడు ఇట్లాంటి ఏముండవు. కుక్కకు ఒకసారి పుట్టినప్పుడు చక్కగానే ఉంటుంది, ఒకసారి వంకర స్టార్ట్ అయిందనుకో అది చక్కగా రాదు. అర్థమైందా?
కుక్కతో ఒక వంక రాడంటే రాడంటే ఇప్పుడు ఏమని అర్థము?
నువ్వు స్టీల్ రాడ్లు తెచ్చి వెల్డింగ్ చేసి పెట్టినా కానీ పది రోజులు అటు నుంచి మళ్ళా వెల్డింగ్ తీసేస్తే అది మళ్ళీ ఎట్లా బెండ్ ఉందో అట్లే పోతుంది.
కరెక్టే. కొంతమంది మనుషుల బుద్ధులు కూడా అంతే.
ఆ రెండు మూడు రోజులు కాపాడినంత మాత్రాన మంచిగా మారినట్టు కాదు.
కాదు, కొంతమంది మనుషుల బుద్ధులు కూడా అంతే. ఎంత మంచిగా ఉంటారులే వీళ్ళు, సరే ఇప్పుడు నుంచైనా మంచిగా ఉంటారులే, ఇప్పుడు నుంచైనా మంచిగా ఉంటారులే అని అవకాశం ఇస్తానే పోతుంటాం మనము. బట్ వాళ్ళైతే మారరు అనమాట, ఇట్లనే ఉంటారనమాట. అసలు మారరు. మనం ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, అక్కడికి రారు, ఇక్కడే ఉంటారు వాళ్ళు.
ఆ, ఎక్కడో తీసుకెళ్దాం అంటావు, ఒరిజినాలిటీ లోపల ఉంటుంది.
అదే ఒరిజినాలిటీ కోల్పోరు,
అది అది ఎప్పుడంటే అప్పుడు బయటకు వస్తుంది, చూసుకో నువ్వు.
అది పుట్టుకతోనే వచ్చిందనమాట.
ఆ.
అలాంటి వాళ్ళు మారరు. మనం మారతారు మారతారు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం.
మారరు మారరు మారడానికి ఏం కలరా? నేను మనిషి మారుతాడా?
అది చూడండి, ఆ ఇకారం చూడండి, నాకు చలి పెట్టట్లేదా? చల్ల నీళ్ళల్లో చేతులు పెట్టి నేను పచ్చిమిర్చి వేయిస్తున్నాను. సరే సరే ఏందో వంట చేసుకుంటున్నారు మొగుడు పిల్ల, అది చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు.
అట్లాగా దోస్తులు పెద్ద బొంత వేసుకున్నది చలి ఆడ పెడుతుంది. నేను బనీన్ మీద ఉన్నా.
ఇదేం బొంత టాప్ ఇది, ఇది టాప్ ఇది, దీంట్లో తప్పేముంది?
ఆ, చూడండి దోస్తులు, బనీన్ మీద ఉన్నాను నేను.
టాప్ వేసుకోరా? బనియన్ వేసుకోమని ఎవరు చెప్పినారు? నేను చెప్పినానా చెప్పు.
అలవాటు, బొంతలు వేసుకుంటే నిద్ర రాదు నాకు.
అవును బొంతలు నైటీ కాదు, ఇది డ్రెస్. ఇది కావాలంటే చూపించుకో, డ్రెస్ ఇది.
ఉమ్, అదే బొంత లాంటి డ్రెస్.
బొంతలంటే టాప్ కావాలంటే ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది టాప్ చూడండి ఫ్రెండ్స్, టాప్ ఇది. ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు ఈయన. నైటీలు వేసుకుంటావు నైట్.
టాపు టాపు బాటమ్లు ఇన్ని ఉంటాయా డ్రెస్సులలో?
అసలు నాకు నైటీలే అలవాటు లేదు, అలవాటు చేసింది ఎవరు అడుగు ఫస్ట్.
ఉమ్.
అలవాటు చేసింది మా బావే.
ఇప్పుడు ఎవరైనా మగవాళ్ళు బట్టలు తీసుకుందాంపా అంటే ఏం తీసుకుంటావు? పాయింట్ తీసుకుంటావా, షర్ట్ తీసుకుంటావా అని అంటారు. మహా అంటే ఒక కుర్తా తీసుకుంటావా అంటారు. లేడీస్ అనుకో ఎన్ని పేర్లు ఉన్నాయి చెప్పు ఒకసారి.
నాకు తెలీదు, నువ్వే చెప్పు నీకు తెలిసిన పేర్లు.
ఆ, తెలియలేని పేర్లు ఉన్నాయి. ఈ సమాజం ఎ- ఎక్కడ పాడైపోతుందంటావు?
టాప్స్ తీసుకోవాలనా, లేకుంటే లాంగ్ ఫ్రాక్స్ తీసుకోవాలనా, లేకపోతే డ్రెస్ మెటీరియల్ తీసుకోవాలనా, శారీస్ తీసుకోవాలనా, నైటీస్ తీసుకోవాలనా, అన్ని రకాలు ఉన్నాయి. కుర్తాలు ఉన్నాయి,
కుర్తాలా, లాంగ్ టాప్లా, షార్ట్ టాప్లా, షెడ్డీలా, పాయింట్లా, ఏందేందో ఆ పేర్లు మెంటలెక్కుతాయి.
నైటీలలో నైట్ డ్రెస్లా, నైటీలా, అన్ని రకాలు. ఓకే, మొత్తానికి అయితే మా బావకి రాగి దోశ పిచ్చి పిచ్చిగా నచ్చిందంట ఫ్రెండ్స్.
స
అందుకని ఎప్పుడు చూడు రాగి దోశ అంటున్నాడు. దాంట్లోకి పచ్చళ్ళు మారుస్తున్నాను అనమాట. పల్లి పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి, అట్లా పల్లీలు పచ్చళ్ళు మారుస్తున్నాను. కానీ రాగి దోశ మాత్రం మార్చలేకపోతున్నా. ఇదిగోండి రాగి పిండి రెడీగా ఉంది.
ఖచ్చితమైన అవసరం ఉంటే తప్పక హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళకండి దోస్తులు.
హెల్త్ ఇష్యూస్ ఎవరికి ఉన్నాయి దోస్తులు? ఎవరికి లేవు దోస్తులు.
చలి బాగుంది, ఎందుకుండదు? ఇప్పుడు ఆయాసం అట్లా ఉన్న వాళ్ళకు దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో నాకు రాదు.
ఆయాసం ఉబ్బసం ఎందుకు అందరికి ఎందుకు ఉంటాయి?
ఆ, ఇట్లా ఉన్నోళ్ళకు ఇట్లా మార్నింగ్ పూట వాకింగ్ చేసే అలవాటు ఉంటుంది కదా కొంతమందికి, ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ అవుతుంది అనమాట.
ఎవరికో పాపం. అమ్మో నాకు తెలియదు ఇన్నాళ్ళు.
నాకు మాత్రం చలి సాగొడుతుంది, నువ్వా నేనా చూసుకుందాం రా అంటుంది. అందుకే ఇక్కడికి వచ్చిన.
అది చూడండి, నేను వంట చేసుకుంటా ఉంటే నీళ్ళు కాంచుకోవడానికి వచ్చినాడు. ఈ మధ్య
నేను నీళ్ళు కాల్చుకోవడానికి, చలి కాల్చుకోవడానికి
చలి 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 మంట కాచుకో. మా బావ కూడా గోరింటాకు పెట్టుకున్నాడు, చూపి బావా. నేనే పడుకున్నప్పుడు మోసం చేసి పెట్టేసి నా చేతికి చిక్కి చిక్క భలే పండింది కదా.
దుర్మార్గులు పాపలు చుట్టుపక్కల తిరుగుతుంటారు.
అందుకే మా బావకు మంచి పెళ్ళాం వచ్చింది చూడండి. కావాలంటే రెడ్గా పండింది, బాగా చూపి, ఎర్రగా పండింది చూపి.
సరిగా పండలే అసలు, అస్సలు అస్సలు సరిగానే పండలే.
ఇట్లా ఇట్లా పెట్టి ఎవరిది బాగా పండిందో, ఎవరిది బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సరిగా
అంటే కర్ర చేతులకు కర్రగానే పండుతుంది, అది వేరే విషయం.
అంటే నేను కర్రోని అని చెప్తున్నా వాళ్ళకు.
లేదు చేతికి చేతికి చెప్తున్నా నేను.
చిచ్చి దుర్మార్గులు మారరు.
కర్రగా ఉన్న చేతులకి కర్రగా పండుతుంది. నాకైతే గోరింటాకు ఇట్లా పండింది. నాకు భలే ఇష్టం, కోన్స్ అవంతా ఇష్టం ఉండదు నాకు.
ఉమ్,
ఇది అట్లా ఇట్లా ఇట్లా గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఇలా గోరింటాకు పెట్టుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి అబ్బా.
ఉమ్.
ఏందక్క పండగ లేదు పబ్బం లేదు గోరింటాకు పెట్టుకోవడం అడగద్దండి. ఇంటి ఎదురుగా గోరింటాకు చెట్టు ఉండింది. ఇంటి ఓనర్స్
అంతే, కళ్ళు కళ్ళు పడినాయి అటు పక్క ఫోకస్.
ఇంటి ఓనర్స్ లేరనమాట, వాళ్ళు బయటికి వెళ్ళినారు. సరే వాళ్ళు వచ్చేలోపు ఒకసారి అట్లా వెళ్ళేసి వద్దామని చెప్పి జస్ట్
ఇంటి ఓనర్స్ ఉన్నప్పుడు వాళ్ళని నేను అడుగుతాను తెచ్చుకుందామని, దానికి ఏమన్నారంటే ఆహా ఆ పక్క భయము లేరు కదా, దొంగతనం చేయొచ్చు ఈజీగా. దొంగ
మా దొంగతనం అలవాట్లేదు. వాళ్ళు ఏమన్నా రోడ్డు మీద చెట్లు ఉన్నాయన్నమాట, మూడు చెట్లు ఉన్నాయి. వాళ్ళు చాలా మంది కోసుకుంటా ఉంటారు.
ఏమనరు, చాలా సార్లు ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చిన, అడిగి అడిగి తెస్తాను నేను, ఇబ్బందిలే.
వాళ్ళు ఏమనరు. కాదు అందరు గయ్యాల్లాగా ఉంటారా? కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. ప్రపంచం అన్నాక మంచి చెడు రెండు ఉంటది కాబట్టి.
గయాళ్ళైనా ఎవరైనా గోరింటాకు కోసుకుంటే వద్దని ఎవరనరు తెలిసినా.
కాదు మా లైఫ్లో ఎదురైన వాళ్ళంతా గయ్యాలే ఎందుకో మరి. మా బావ కూడా.
చూడండి ఆజాము ఇక్కడ చలి కప్పుకుంటుంటే ఆజాం పనులు చేస్తా ఉంది. అది చూడు,
పచ్చిమిర్చి వేయిస్తున్నాను ఫ్రెండ్స్, పచ్చడి చేయాలి కదా, వంట చేయాలి కదా.
ఇంకా కారు కారు లేపుతా ఉంది గాల్లో.
ఇంకా వెళ్ళు, ఇంకా నువ్వు వెళ్ళు.
చిచ్చి
ఎంతసేపు కాల్చుకుంటావు? ఇటు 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 నీళ్ళు కూడా కాగినాయి, మంట తగ్గించేస్తున్నా.
నీలాంటి వాళ్ళ వల్ల సమాజం.
సమాజం ఎట్ట తట్టుకుంటుందో.
కా గీజర్ తెచ్చుకోవచ్చు కదా అంటున్నారు అందరు, దాని గురించి నీ గీజర్ గీజర్ పెట్టించుకోవచ్చు కదా అంటున్నారు.
ఏంది? మనం లేనోళ్ళంలే.
మేము లేనోళ్ళం మిత్రమా, అందుకే అమ్మ మిత్రమా అని మళ్ళీ వచ్చింది తల్లి. మీ చెల్లెలు వస్తుంది, కట్టెత్తుకొని వస్తుంది ఇంకా నా వాటికి వాడుతున్నావు నువ్వు అని చెప్పేసి. పచ్చిమిర్చి టమాటా వేయించేసి పచ్చడి చేయాలి. చూపిస్తా, చట్నీ చూపిస్తా లాస్ట్లో. మా బావ దాన్ని కొంచెం బ్రేక్ చేస్తాడు, కొద్దిసేపు ఊరికే మ్యూట్లో పెట్టేసి. పచ్చిమిర్చి టమాటా చింతపండు వేసి బాగా మగ్గనిచ్చేసాను అనమాట. కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు ఎందుకు కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదబ్బా, అందుకే నేను కొత్తిమీర వేయను. ఇంకా ఎల్లుల్లిపాయలు నాలుగు వేసుకొని రోట్లో దంచుకుంటే సూపర్ ఉంటుంది. రోల్ లేని వాళ్ళము మిక్సీకి వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అని చెప్పను, నార్మల్గా ఉంటుందన్నమాట. పర్వాలేదు, బాగానే ఉంటుంది తినడానికి. ఇప్పుడు చేత్తో పట్టుకుందామని సాహసం చేస్తే చేయగలుగుతుంది. అడుగున మాడింది అనుకోకండి, ఆయిల్ వేస్తే అట్లా మారుతుంది కదా, ఆయిల్ వేయకుంటే అలా మారుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించేసుకుంటే సూపర్ అంటే సూపర్. గోదావరి గట్టు మీద రామచిలకవే. ఓకే, పిండి రెడీ అయిపోయింది. సాంగ్ అయితే చాలా బాగుంది కదా, ఈ సాంగ్ నాకు చాలా బాగా నచ్చింది. లిరిక్స్ గురించి నాకు తెలియదు కానీ సాంగ్ అయితే నచ్చింది అనమాట. దోశ పిండి అయితే ప్రిపేర్ చేసేసిన, మేము ఇద్దరమే కాబట్టి చిన్న బాక్స్లో తీసుకున్నా. దోశలు అయితే సూపర్గా ఉన్నాయి అబ్బా, బాగా చాలా బాగా నచ్చినాయి. రాగి పిండి హెల్త్కి కూడా చాలా మంచిది, అందుకే అనమాట ఇడ్లీలు దోశలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దోశ పిండం అయితే నిన్న రాలేదు, అలాగే నిన్న కాదు మొన్నేమో చేసిన దోశ, దోశ అయితే రాకుండా అలాగే స్టిక్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు వస్తుందో రాదో చూడాలి మళ్ళీ. మా బాబు అయితే స్నానానికి వెళ్ళేసినాడు, వచ్చేలోపు వేడివేడిగా దోశ అయితే చేసి చట్నీ మిక్సీ పట్టేసి పెట్టేస్తా. ఈరోజు అయితే ఇదే చిన్న బ్లాగ్ అనమాట. చాలా రోజుల తర్వాత బ్లాగ్ షూట్ చేసిన అనిపించింది నాకైతే, అందుకే కన్ఫామ్గా వీడియో ఒకటన్నా పోస్ట్ చేద్దాము వీక్లీ ట్వైస్ అన్నా అని చెప్పేసి ఈరోజు ఇలా అయితే వీడియో ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోద్దబ్బా. సబ్స్క్రైబ్ చేయమని చెప్తే అన్సబ్స్క్రైబ్ చేశారు. వీడియో ఇట్టుంది ఏందని. ఈరోజు కూడా వచ్చేలాగా లేదు దోశ. దోశ పిండం ఏమైందో ఏమో మరి, ఉన్నట్టుండి పని చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే నేను వంట సోడా వేయలేదు ఇంట్లో. వంట సోడా వేసుకోవద్దు వేసుకోవద్దు అంటున్నారు చాలామంది. నిజంగా వంట సోడా వేసుకోవాలా వద్దా అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. ఏ వీడియో మొత్తం చూసి ఏది కామెంట్ చేయకుండా ఇది కామెంట్ చేయండి, దోశ పిండిలో వంట సోడా వేసుకోవాలా లేదా అని చెప్పేసి. చాలామంది వేయొద్దు వేయొద్దు అన్నారు, అందుకని నేను కూడా వేయట్లా. మా అమ్మ అయితే చిటికెడు వేస్తుంది అనమాట, కొంచెం వేస్తే కొంచెం బాగా క్రిస్పీగా బాగా వస్తాయి దోశలు అని చెప్పేసి. అందుకే అందుకే లేవట్లేదు అనుకుంటా. లే వస్తుంది వస్తుంది ఫ్రెండ్స్, వస్తుందమ్మా, వచ్చేసింది దోశ.
మ్మ్. సూపర్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే గోరింటాకు కూడా ఎలా ఉందన్నది ఖచ్చితంగా కామెంట్ చేసేయండి.